రంగారెడ్డి జిల్లా మంచాల మండలం సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఆరుట్ల గ్రామం పరిధిలోని బుగ్గతండా పద్నాలుగవ వార్డులో ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మానిపాటి అనిత వెంకటేష్ సర్పంచ్ అభ్యర్థి గుర్తు ఉంగరం గుర్తు, పద్నాలుగవ వార్డు అభ్యర్థి పంబాల కిషోర్ గుర్తు గౌను గుర్తు ప్రచారం నిర్వహించారు. ఆరుట్లలో రెండవ వార్డులో అభ్యర్థి వెదిరే రమణారెడ్డి గుర్తు స్టూల్ గుర్తుకు, సర్పంచ్ అభ్యర్థి ఉంగరం గుర్తుకు జోరుగా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో ముఖ్య అతిథులుగా మంచాల సహకార సంఘం చైర్మన్ వెదిరే హనుమంత్ రెడ్డి, సర్పంచ్ కొంగర విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది, అందుకే జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మానిపాటి అనితా వెంకటేష్ పద్నాలుగు వార్డుల సభ్యులను గెలిపిస్తే ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సహకారంతో నిధులు అధికంగా మంజూరవుతాయి, గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి జరుగుతుందని అన్నారు.
గ్రామంలో చాలా మంది యువతీ యువకులు ఉన్నారు. యువకుల పట్ల అశ్రద్ధగా మరి అదేవిధంగా పరీక్ష కోసం కావాలన్నటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీఎల్ గ్రౌండ్ ప్రదాతగా మరి నిలిచిందంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పాలకులు.
రెండు గుర్తులు మర్చిపోకూడమ్మా. గౌరవం గుర్తు, ఉంగరం గుర్తు. నా పేపర్ నువ్వే గుర్తుకుంటున్నావు.
అలా ముసలి
కూర్చో, కూర్చో.
నాకు పింఛన్ లేవేమో, పింఛన్ లేకనే ఏమన్నా
నేను చేపిస్తానుగా, నేను నేను ఖచ్చితంగా నీకు మాట ఇస్తున్నాగా, ఖచ్చితంగా నీకు పింఛన్ చేపిస్తా. ఇప్పుడు బియ్యం గిన్నె వస్తున్నాయా?
పింఛనే వస్తుంది, బియ్యం వస్తుంది.
ఉచిత కరెంటు వస్తుందా? ఫ్రీ కరెంటు
ఇదేడా నెల నెల కట్టేస్తున్నా.
ఎందుకు మీరు అప్లై చేసుకోలే?
ఏమో ఏం చేసిందో మా కొడలు.
మరి అది చేయించుకోవాలి, చేయించుకుంటే ఉచిత కరెంటు వస్తుంది కదా. బియ్యం ఒకటి వస్తున్నాయి, నీకు పింఛన్ ఒకటి కావాలి, నేను చేపిస్తాను. కరెంటు కూడా ప్రయత్నం చేసేద్దాం, ఫ్రీ కరెంట్.
గుర్తు గుర్తు చూపించాను.
గుర్తు స్టోన్ గుర్తు తెలుసు కదా, స్టోన్ గుర్తు, ఉంగరం గుర్తు రెండింటికే.
ఇగో గుర్తు అన్నది గుర్తు, ఇది స్టూల్ గుర్తు, స్టూల్ గుర్తు.
స్టూలు స్టూలు నిన్న ఇచ్చినగా, నిన్న స్టూలు.
నాకు నాకు.